నమస్తే అండి, నా పేరు పాషా, రెండో లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఆ మధ్యాహ్నం అయితే వీడియో చేస్తున్నా, ఎండ బాగా కొడుతుంది ఎదురెండ. ఈరోజు ఒక మొన్న పెట్టిన ఈకోస్పోర్ట్ ట్రెండ్ ప్లస్ అండి, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరు, పదిహేడు రిజిస్ట్రేషను. ఆ బండి పేమెంట్ అయిపోయింది, ఈరోజు బయలుదేరుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొకటి సిక్స్టీన్ మోడలు ఆ EcoSport push button start, అది కూడా సిల్వర్ కలర్ది, ఇంతకుముందు పెట్టింది. నెల్లూరు నుంచి నాగరాజు అనే నాగరాజు సంథింగ్ సార్ పేరు ఏముంది ఐడియా లేదు, ఆ సారు అడ్వాన్స్ కొట్టిర్రు. వాళ్ళు కూడా వస్తున్నారు ఢిల్లీకి. వాళ్ళు వచ్చి వాళ్ళే బై రోడ్ అయితే వేసుకెళ్తారండి. రేపు బహుశా రేపు ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు వరకు చేరుకోవచ్చు. ట్రైన్లో ఉన్న ఉన్నట్టుంది వాళ్ళు. ఆ ఈ ట్రెండ్ ప్లస్ రెండు వేల పదహారు బండి, పదహారు మ్యానుఫ్యాక్చర్ పదిహేడు రిజిస్ట్రేషన్ బండి, అది కర్ణాటక వాసులు రాయచూరు వాసులు తీసుకోవడం జరిగింది. ఫుల్ పేమెంట్ అయిపోయిందండి. ఈరోజు బయలుదేరుతుంది బండి. పెట్టిన ఒక ఏడు నిమిషాలకే సేల్ అయిపో సేల్ అయితే అవడం జరిగింది ఆ వెహికల్ కూడా. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి వెహికల్, ఎక్సలెంట్ ఉంది బండి. Ford EcoSport titanium optional అండి. Ford EcoSport titanium optional రెండు వేల పదహారు పదహారు మోడలు, రెండు వేల పదహారు మోడలు, ఫస్ట్ ఓనరు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగి కం కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదండి. Ford EcoSport titanium optional అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, ఆరు ఎయిర్ బ్యాగుల కార్ ఇది. ఒక్కొక్క ఎయిర్ బ్యాగ్ యాభై వేల రూపాయలు చొప్పున వేసుకున్న మూడు లక్షల రూపాయల ఎయిర్ బ్యాగులే ఉన్నాయి కార్లో. మూడు లక్షల రూపాయల ఎయిర్ బ్యాగులే ఉన్నాయండి ఈ కార్లో. Grey colour car, Ford EcoSport titanium optional, six air bags, రెండు వేల పదహారు, ఫస్ట్ ఓనరు, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు తాళాలు, smart sensor keys, two keys available ఉన్నాయి. ఇంకో ఇలాంటివి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. అన్ని ఫీచర్స్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయండి. Ninety five percent ninety five percent original paint కారుకి, ninety five percent original paint. ఒక ఫ్రంట్ బంపర్ ఒకటి టచ్ అప్ అయింది, ప్లస్ ప్లస్ వెనక బంపరు మూల మూల టచ్ అప్ అయింది అంతే. తొంభై ఐదు శాతం ఒరిజినల్ పెయింట్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. బండికి ఒక రూపాయి అంటే ఒక రూపాయి పెట్టుబడి లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ అంతే, కనపడి కనపడినట్లు దగ్గర పోతే కనపడతాయి. Front tyre seal tyre, front glass B G series original అండి. కాకపోతే కొంచెం చిన్న బండ కొట్టింది ఆడ, చిన్న క్రాక్ వచ్చింది. ఇది కూడా బీజీ సిరీస్, ఇది కూడా బీజీ సిరీస్. అన్ని push button start, keyless entry, lock అయిపోయింది. తాళం నా జేబులో ఉంది కాబట్టి లాక్ అయిపోయింది. మళ్ళీ నొక్కితే అన్లాక్. అట్లా మీ అందరు తెలిసే ఉంటుంది, కాకపోతే చెప్తున్నా. Left side door complete original అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. ఇది జంగు కాదండి, కవరు, ఓన్లీ కవరు.
Paper only. Pillars complete original చూడొచ్చు. సీట్ కవర్స్ వచ్చేసి వందకి ఎనభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. డాష్ బోర్డ్ చూడొచ్చు, ఎక్సలెంట్ ఉంది కారు. ఇంటీరియర్ చాలా బాగుంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, పిల్లర్స్లో ఆ పిల్లర్కి ఒక ఎయిర్ బ్యాగు, ఈ పిల్లర్కి ఒక ఎయిర్ బ్యాగు, సీట్లలో ఈ సీట్కి ఒకటి, ఆ సీట్కి ఒకటి, మొత్తం ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. వెహికల్ చాలా పర్ఫెక్ట్ ఉందండి, వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఈ టైర్ కూడా రేటు కూడా ఆరు ఎయిర్ బ్యాగులు అయినప్పటికీ కూడా రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఈ టైర్ కూడా సిల్ టైర్, టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉంది, అన్నీ ఉన్నాయి బండికి. ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. ఈ డోర్ కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. బాడీ లైన్ చూడొచ్చు, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. వెనకాల సీట్ కవర్స్ వచ్చి ఎనభై నుంచి తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి వెనకాలే. ఇంకో ఇక్కడ ఎయిర్ బ్యాగ్ అన్నట్టు మీ అందరు తెలిసే ఉంటుంది. ఇక్కడ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. వెహికల్ చాలా బాగుందండి. ఒరిజినల్ బంపర్లు bumper to bumper original. Front bumper paint అయిందంతే, ఇది ఒక మూల కొంచెం టచ్ అప్ అయింది బంపర్కి, ప్లాస్టిక్ బంపర్కి మాత్రమే, బాడీకి కాదు నేను చెప్పేది, ప్లాస్టిక్ బంపర్కి మాత్రమే. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అది కనపడి కనపడినట్టు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. వెనకాల స్టెప్ని కవర్ కూడా ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని కవరు. ఇది ఏమైందంటే మీకు బయట వేయించిన స్టెప్ని కవర్ కంటే కూడా జెన్యున్ స్టెప్ని కవర్ అనేది క్వాలిటీ బాగుంటుందండి, క్వాలిటీ బాగుంటుంది. నేను కూడా ఒకటి ఈకోస్పోర్ట్ తీసుకున్నా, అది రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు డెలివరీ అయింది బండి. కాకపోతే ఓల్డ్ స్టాక్ తీసుకున్నారు వాళ్ళు. రెండు వేల పదిహేడు డిసెంబర్లో డిసెంబర్ బండి రెండు వేల పద్దెనిమిదిలోనే డెలివరీ అయింది బండి. అది కూడా six air bags, white colour ఉన్నది. అది డెబ్బై ఎక్కువే తిరిగిందండి. అది కూడా ఒరిజినల్ బండి, రెండు తాళాలు గిట్ట ఉన్నాయి, మొత్తం ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి, వైట్ కలరు. బహుశా ఇవాళ కానీ రేపు కానీ రావచ్చు అది బండి కూడా. అది కూడా వీడియో పెడతా. షోప్ టాప్ చేపిస్తున్నా ఇవాళ, అంటే కొద్దిగా ఎక్స్ట్రా ఫిట్టింగ్లో అవి చేపిస్తున్నా. వెనకాల వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. స్టెప్నీ ఎంత పడుతుంది? తొంభై శాతం వరకు స్టెప్ని కూడా ఉందండి. Rear wiper, defogger, high mount stop light, spoiler, roof roof కూడా పర్ఫెక్ట్ ఉంది.
ఫ్రంట్ బ్యాక్లో.
డిక్కీ చూడొచ్చు, డిక్కీ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఒక్క పీసు, ఒక్క డోరు, ఏ పీసు ఎక్కడ ఏది మారలేదు. Dickey joints complete original. Left side quarter panel punches complete original. Right side quarter panel punches complete original. కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తో ఉన్నాయి. Boot space boot space perfect ఉంది. మ్యాట్లకు ఉన్న లేబుల్స్ కూడా బోలేదు చూడొచ్చు. బాడీ బాడీ మాత్రం షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. టూల్ కిట్ కూడా ఎక్కడికక్కడ రిఫ్లెక్టర్, జాకి మొత్తం కంప్లీట్ ఒరిజినల్ అండి.
Right side right side view చూడొచ్చు, rear and right side view. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. Running position, running standing look చూస్తే మీకు అర్థం కావచ్చు. వెహికల్ మాత్రం చాలా బాగుంది. గ్రే కలరు అంటే ఎలిఫెంట్ కలర్ కూడా అంటారు దీన్ని. దీన్ని చాలామంది లైక్ చేస్తారు ఈ కలరు. ఎలిఫెంట్ కలర్ కూడా అంటుంటారు చాలామంది. స్పెషల్గా చాలామంది దీన్ని కావాలని కూడా ఆర్డర్ ఇచ్చి ఆర్డర్ ఇచ్చి అడ్వాన్స్లు కొట్టి బుక్ చేసుకొని తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఈ టైర్ కూడా సిల్ టైరు, గ్లాసులు అన్నీ బిజీ అండి. ఈ డోర్ కూడా complete original, body lining complete original. ఇది కూడా push button start, keyless entry ఉంటుంది. ఈ డోర్ కూడా ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, mirror child lock, mirror adjustment ఉంటుంది. డాష్ బోర్డ్ యూజ్ చేయొచ్చు ఒకసారి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. డాష్ బోర్డ్ వ్యూ చాలా నీట్గా ఉందండి బండి. ఇంటీరియర్లోకి వచ్చినట్టయితే రీడింగ్ చూడొచ్చు. ఒక్క నిమిషం, రీడింగ్ స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయింది బండి. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉందండి. రీడింగ్ చూడొచ్చు, డెబ్బై నాలుగు వేల నూట నలభై ఒకటి ఒరిజినల్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా వార్నింగ్ లైట్స్ కానీ ఏది లేదు. ఒక డోర్ ఓపెన్ అయింది ఉంది, ఒకటి ఇండికేటర్, ఫోర్ ఇండికేటర్, ఒకటి హ్యాండ్ బ్రేక్ ఉంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కూడా చాలా ఫ్రీగా ఉంది, చాలా ఫ్రీగా ఉందండి. Company fit music system. Music system విషయంలో మనం వేరే మాట్లాడాల్సిన అవసరం లేదు ఇక. దాని క్వాలిటీ కండిషను అది వేరే మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, చిల్డ్ ఏసీ. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, నీట్గా ఉంది రూఫ్. ఇంజన్ చూద్దాం ఒకసారి. ఈ టైర్ కూడా సిల్ టైర్ అండి. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉందండి. ఇంజన్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది. Right side apron complete original. Pasting ఈకోస్పోర్ట్కి pasting ఎప్పుడైనా ఇట్లే ఉంటుందండి. ఈకోస్పోర్ట్ పేస్టింగ్ అనేది ఏ బండికైనా ఇట్లే ఉంటుంది. బానట్ చూడొచ్చు, బానట్ కూడా కంప్లీట్గా ఒరిజినల్, ఫోర్డ్ కంపెనీ కంపెనీ లేబుల్స్తోనే ఉంది చూడొచ్చు. రైట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. లెగ్స్ కూడా ఈ ఈ ఒక బండి ఏమైందంటే ఒక డ్రైవర్కి కార్ అమ్మితే ఈ పేస్టింగ్ చూసి అట ఎవరు అట యాక్సిడెంట్ అన్నాడట. ఏ కార్కైనా ఈకోస్పోర్ట్ కార్లకు పేస్టింగ్ ఇలాగే ఉంటుందండి, పేస్టింగ్ ఇలాగే ఉంటుంది. హెడ్ లైట్లతో సహా హెడ్ ఇంజన్ ఆఫ్ కదా, హెడ్ లైట్లతో సహా కంప్లీట్ ఒరిజినల్. హెడ్ లైట్లు కూడా హెడ్ లైట్లు కూడా కంప్లీట్ ఒరిజినల్. హెడ్ లైట్లతో సహా కంప్లీట్ ఒరిజినల్. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్, ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్ అండి.
ఓకే అండి, వెహికల్ చూశారుగా. Ford EcoSport titanium optional అండి, రెండు వేల పదహారు మోడలు, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫస్ట్ ఓనరు, డెబ్బై నాలుగు వేలు తిరిగింది, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు, నాలుగు లక్షల ముప్పై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.